Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. ప్రకాశం జిల్లా టంగుటూరు పట్టణంలో ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశంకు హాజరైన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే డోల బాలవీరాంజనేయ స్వామి, దామచర్ల సత్య, చంద్రశేఖర్, జయంత్ బాబు, టంగుటూరు మండల టీడీపీ అధ్యక్షులు కామని విజయ్ కుమార్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు కందుకూరి రాంబాబు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
జయంత్ బాబు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఎన్డీఏ ప్రభుత్వంలో 2014, 2019లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు టంగుటూరు గ్రామంలో జరిగినాయి. అంటే రేపు వచ్చే బీజేపీ మనతో కలిసి ఉండటం వల్ల కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. ఎందుకంటే ముస్లిం సోదరులకు ఏమీ జరగదన్నట్టుగా. కానీ 2014, 2019లో టంగుటూరులో బెల్లం జయంత్ బాబు గారు మన టంగుటూరు మండలంలో, టంగుటూరు గ్రామంలో, చంద్రశేఖర్ గారు టంగుటూరు మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ముస్లిం సోదరులందరికీ సంక్షేమం కోసం కొంత ఫండ్ కూడా మొన్న ఇవ్వడం జరిగింది. అంటే ముస్లిం సంక్షేమం కోసం రాబోయే ప్రభుత్వం ఎంత గట్టిగా ఉందనేది మీరందరూ గమనించి మన ఎంపీగా నిలబడిన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే మన ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామి గారిని మీరందరూ గెలిపించి దిగ్విజయంగా ముందుకు నడిపించాలని జనసేన పార్టీ తరఫున మీ అందరినీ కోరుతున్నాను. Thank you.